ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. సాటర్డే ఎపిసోడ్లో కర్ర పట్టుకొచ్చి అది హౌస్మేట్స్ అందరి ముందు ఇరిచి అసలు మీ ఆట ఏమైనా కనిపిస్తుందా అంటూ ఫుల్ ఫైర్లో కనిపించడం జరిగింది నాగార్జున. అలా హౌస్మేట్స్ అందరిపైన విరుచుకుపడుతూ శివాజీ దగ్గరికి వచ్చి వారెవా హౌస్కి పెద్దన్న అనిపించుకుంటున్నావు, ఆరోగ్యం బాగాలేకపోయినా నీ క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్లో చివర్లో ఇచ్చావు చూసావా, నీ పర్ఫార్మెన్స్ అదిరిపోయింది, నీ ప్రవర్తనే కాదు నీ టాస్క్లో ఇవ్వాలన్న పట్టుదల కూడా ఎంతో చక్కగా ఆడియన్స్ని మెప్పించేస్తున్నావు, రోజు రోజుకి నన్ను కూడా ఎంతో ఫేవరెట్ని చేసేసుకుంటున్నావయ్యా అంటూ పొగడ్తల వర్షం కురిపించేశాడు. అక్కడ పల్లవి ప్రశాంత్ని హ్యాండిల్ చేసే విధానమైన హౌస్మేట్స్ తను ఉంటున్న తీరైనా ఎంతో బాగుంది. మరి శివన్న నీ ఆరోగ్యం ఎలా ఉంది అంటూ అడిగేసరికి సార్ ఇప్పుడు కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది, అయినా ఎందుకో నీరసంగా ఉంటుంది, టాస్క్లో పర్ఫామ్ చేయలేకపోతున్నా అని కాస్త బాధగా కూడా ఉంటుంది అన్నప్పుడు లేదులే తగ్గిపోతుంది, మా బిగ్ బాస్ టీం ఉంది కదా నిన్ను జాగ్రత్తగా చూసుకుంటుంది అంటూ నాగార్జున ఎంతో చక్కగా అయితే శివాజీకి భరోసాని ధైర్యాన్ని అందించడం జరిగింది.